కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలను మోసం చేశారు. ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు. రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామన్నారు. కానీ ఏడాది పూర్తయినా ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయమని ప్రశ్నిస్తే రేవంత్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతున్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా మాజీ మంత్రి హరీష్ రావు కేసులు నమోదు చేయడం సరికాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు అవతల వ్యక్తి ఎవరు, వారి చరిత్ర ఏంటి, విశ్వసనీయత ఏంటి అని పోలీసులు ఆలోచించాలి. చక్రధర్ గౌడ్ అనే చీటర్ వెళ్లి కేసు పెడితే ఎలాంటి ఆధారాలు లేకున్నా హరీష్ రావు లాంటి వ్యక్తిపై కేసు నమోదు చేస్తారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టడం హాస్యాస్పదం. మేము కూడా కేసులు పెడతాం, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? కొడంగల్ నియోజకవర్గంలోనే కొండారెడ్డిపల్లిలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి తన చావుకు సీఎం రేవంత్ రెడ్డి ఆయన సోదరులే కారణమని నోటు రాసి పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ పోలీసులు ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. లగచర్లలో గిరిజనులను ఇబ్బందులకు గురి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి పోలీసులు ఎందుకు కేసు నమోదు చేయలేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను బుల్డోజర్లు ఎక్కిస్తామని అంటున్న పోలీసులు కేసులు నమోదు చేయడం లేదు. వంద రోజుల్లో హామీలన్నీ అమలు చేస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే కదా. రైతు రుణమాఫీ, రైతు బంధు, వృద్ధులకు వికలాంగులకు పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందలు, కేసీఆర్ కిట్లు, నిరుద్యోగులకు భృతి, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఎందుకు ఇవ్వడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నిస్తే వాటికి సమాధానం చెప్పలేక తప్పుడు కేసులు పెడుతున్నారు.
పదే పదే మరి గొంతు నొక్కే ప్రయత్నం, గొంతు కోసే ప్రయత్నం ప్రతి సందర్భంలో కూడా చేస్తున్న సంగతిని ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను. మరి ఈరోజు స్పష్టంగా ఏ అవకాశం, ఏ ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు కేసులు బనాయించి కేసుల ద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రధానంగా హరీష్ రావు గారు ఇప్పుడు ఇప్పటికే దాదాపు మూడు కేసులు నాలుగు కేసులు నమోదు చేశారు. ఇలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి బేస్లెస్ ఎలిగేషన్స్ ద్వారా కేసులు బుక్ చేసి కేసుల ద్వారా భయ భయపడే ప్రయత్నము ఈ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్న సంగతి మరి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు అవతల వ్యక్తి ఎవరు, వారి యొక్క చరిత్ర ఏంది, వారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటిది, మరి వారి యొక్క విశ్వసనీయత ఏంటనేది పోలీసులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి నిన్న చూసినామంటే చక్రధర్ గౌడ్ అనే ఒక వ్యక్తి, ఒక చీటర్, ఒక బ్లఫ్ మాస్టర్, పెద్ద ఎత్తున ఆయన పైన అనేక ఆరోపణలు కేసులు ఉన్నటువంటి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి మరి పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తే మరి హరీష్ రావు గారు సీనియర్ నాయకుని క్రెడిబిలిటీ, మరి ఎంతో నమ్మకము విశ్వసనీయమైనటువంటి ప్రజానాయకుడి పైన వారు అడిగేటువంటి వాగ్దానం ఏ మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలను ప్రశ్నిస్తూ ఉంటే వాటి సమాధానం చెప్పలేక ఇలాంటి చక్రధర్ గౌడ్ లాంటి చిల్లరగాల్ని ఉసగల్పి కేసు బుక్ చేసే ప్రయత్నం మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తుండడానికి ఇలాంటి సందేహం లేదు. మరి మేము కూడా మరి అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి. మా పార్టీ కార్యకర్తలు కలిసి మేము కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, మరి కేసు బుక్ చేస్తారా అని మేము పోలీసులు ప్రశ్నిస్తా ఉన్నాం, ఈరోజు ఎఫ్ఐఆర్ చేస్తారని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఈరోజు చాలా స్పష్టంగా ఈ మధ్య కాలంలోనే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సొంత ఊరైనటువంటి కొండారెడ్డిపల్లిలో అక్కడ మాజీ సర్పంచ్ ఉన్నటువంటి ఎనభై ఐదేండ్ల సాయిరెడ్డి అనేటువంటి పెద్ద ఆయన నా చావుకు ప్రత్యక్ష కారణం ముఖ్యమంత్రి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి తమ్ముళ్ళు అని చెప్పేసి బాహటంగా ఉత్తరం రాసి ఒక నోటు ఇచ్చేసి చనిపోయిన సంగతి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అది ఎఫ్ఐఆర్ ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఫినిష్ చేస్తామని చెప్పేసి బాహటంగానే మరి ప్రచార ప్రకటన చేసిన సంగతి చూసినాం. అదేవిధంగా బుల్డోజర్లతో తొక్కి చంపుతామని చెప్పినారు. వారిపైన కేసులు పెట్టారా అని చెప్పేసి నేను పోలీసులు అడుగుతా ఉన్నాను. ఎందుకు కేసు పెట్టలేదని అడుగుతా ఉన్నాను నేను. ఈరోజు ఇప్పటికే మరి హరీష్ రావు గారి పైన అనేక కేసులు అనేక అనేక కేసులు నమోదు చేయడం చూసినాం. మేము ప్రత్యక్షంగా సాక్షి మేమందరం కూడా ఖమ్మంలో అక్కడ నుండి వరద బాధితులు ఆదుకోవడానికి పోతే దాన్ని తట్టుకోలేక ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆ రోజు ప్రజలంతా కూడా మన బాధ చెప్తా ఉంటే చూసి దాన్ని కూడా ఓర్చుకోలేక మా పైన తిరిగి దాడి చేయించి మళ్ళీ కేసులో మా మా హరీష్ రావు గారి పైన పెట్టడం జరిగింది. ఇలాంటి అనేక అనేక కేసులలో ఇప్పటికే మరి ఈ చిల్లర మల్లగారితో కేసులు పెట్టించేటువంటి మరి మన ఈ యొక్క దుశ్చర్య చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి ఏ రకంగా అరాచక అరాచక పాలన అరాచక పాలన చేయడమే కాకుండా తిరిగి కేసులు పెట్టడం, ఎందుకంటే ప్రతి ఒక్క హామీని కూడా నిలదీస్తున్నారు. ఈరోజు మీరే అన్నారు వంద రోజుల్లో కూడా చేస్తాం, ఏకకాలంలో చేస్తాం, అన్ని అయిపోయినాయి, దేవుళ్ళ తోడు తిన్నారు. మరి ఈరోజు హరీష్ రావు గారి పైన కక్ష కట్టి మరి ప్రతి ఒక్క రుణమాఫీ కూడా మీరు అడిగినందుకే మరి ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ డేట్ పెట్టి డెడ్ లైన్ పెట్టి దేవుళ్ళ పైన ఒట్టు తిని నువ్వు రాజీనామా చేస్తావా నేను రాజీనామా చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసి దాని నుంచి మళ్ళీ తప్పించుకొని మరి ఏ రకంగా హరీష్ రావు గారు గొంతు నొక్కాలి, ఏ రకంగా ఈయనని ఆపాలనే ఉద్దేశంతో ఈ యొక్క దొంగ బూటకపు కేసులు బనాయిస్తూ మరి దుశ్చర్యకు పాల్పడుతున్నారు మరి మన యొక్క రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరి ఈ చరిత్ర అంటే ఇట్లాంటి చరిత్ర ఉన్న వాళ్ళ ఒక కంప్లైంట్ వాళ్ళ
జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పెద్దలు కూకట్పల్లి శాసనసభ్యులు అన్నా కృష్ణారావు గారికి, స్థానిక శాసనసభ్యులు వివేకానంద్ గారికి, మన మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి లక్ష్మారెడ్డి గారికి, నాయకులకు, మిగతా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని కేటీఆర్ గారు, అదే రకంగా మా పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ కార్యక్రమానికి. దానికి సంబంధించి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా పిలుపునిస్తా ఉన్నాను. అదేవిధంగా తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు మనందరికీ తెలుసు, కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్ష పూని తెలంగాణ రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలనే ఒక డిమాండ్తో మరి మనం ఆ రోజు ఇరవై తొమ్మిది నాడు దీక్ష చేస్తే, ఆ దీక్ష వారు ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా దీక్ష కంటిన్యూ చేస్తూ చివరికి వారి ప్రాణాలకు ముప్పుందని చెప్పేసి డాక్టర్లు చెప్పినా కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు దీక్ష విరమించబోనని దీక్ష చేసి తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి మరి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తామని చెప్పేసి ప్రకటన వచ్చిన రోజు మనందరికీ తెలుసు. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయ్యి రెండు వేల తొమ్మిదిలో వారి దీక్షతో.